Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో ఇక్కడనైతే మనకు ఒక ఆరు నెట్లు అయితే Unload అయితే చేశారు. మిగిలినవి వచ్చేసి మనకు స్టోరేజ్కి అయితే దించేసుకుంటారంట. పట్ట అయితే కట్టేసినాం, మళ్ళీ పట్ట కట్టేసుకొని స్టోరేజ్కి అయితే వెళ్తూ ఉన్నాము. స్టోరేజ్ ఎక్కడన్నా కూడా చూపిస్తాను. అండ్ అంతేకాకుండా మొత్తం Unload అయిపోయాక కిరాయి తీసేసుకొని మళ్ళీ లోడ్ ఎటు పెడుతున్నాం అనేది కూడా మీకు ఈ వీడియోలోనైతే తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మనం చేసే ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో స్టోరేజ్కి అయితే వెళ్ళమన్నారు, కాకపోతే ఇక్కడ మనకు ఒక బండి అయితే అడ్డం అయితే ఉంది, చూడాలి మరి. ఇప్పుడే పట్ట అయితే చెప్తా ఉన్నాడు మరి ఆయనే. బండి కొంచెం వెనకకు పోతే మనం అయితే పాస్ అయిపోద్ది. ఇక ఇలా కొంచెం ఫ్రూట్ మార్కెట్ అంటే లోపలికి వచ్చినప్పుడు లారీలకు కొంచెం ఇబ్బంది అయితే అవుతూ ఉంటుంది, మనకు తెలిసిన విషయమే ఇక అది. ఇంతకుముందు మనం యాపిల్ వేసుకొని వచ్చింది వచ్చేసి ఇక్కడ షాపు. అప్పుడు కూడా సగం Unload చేసుకొని మళ్ళీ దివాన్ చెరువు పోయినాం. దివాన్ చెరువు రాజాంకి అయితే వేసుకొని వచ్చినాం. అండ్ ఈ సంవత్సరం యాపిల్ వచ్చేసి ఓన్లీ దివాన్ చెరువు సింగిల్ పాయింట్కి అయితే వేసుకొని అయితే రావడం అయితే జరిగింది. ఈసారి యాపిల్ ఎవరు కూడా ఎక్కువ తోలే. పోయిన బండ్లన్నీ నాలుగు రోజులు ఐదు రోజులు లోడింగ్ కోసం బండ పెడితే ఎవడు పోతాడు అట్లా అని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళు అయితే ఎక్కువ శాతం పోలేదు. నేనే ఒక ట్రిప్ వేసిన. అన్న తాడిప్పుతాండు, సప్పుడు చేత్తలేడు. మన బండి ఏమో బయటికి పోవాలి. డ్రైవర్ అన్న అయితే వచ్చేసిండు. ఆ బండి కొంచెం వెనకకు తీసేస్తే మన బండి పట్టే సందు దొరికితే వెళ్ళిపోదాం మనం.
తిరగలేని మిత్ర పెద్ద చెప్పి తిప్పుతారు.
పొద్దున్నే బనానా మార్కెట్ అయితే జరిగింది. గెల వచ్చేసి నూట యాభై రెండు వందలు అట్లనైతే వెళ్తూ ఉన్నాయి. అయ్యా ముంగడి పెట్టుకో స్వామి అంటే ఆటో అయినా డిస్కస్ చేస్తూ ఉన్నాడు. మావనుకో చిటుక్కుని వస్తుంది కోపం. బండి తగిలితే అప్పుడు ఉంటుంది. ఏదో కొంచెం ముందు పెట్టుకుంటే కొంచెం ముందు పెట్టుకుంటే అయిపోద్ది.
ఏ అసలు
అక్కడ నిలబడి
ఈ పక్కన ఒకడు, ఆ పక్కన ఒకడు, ఈ పక్కన ఒకడు, ఆ పక్కన ఒకడు, ఎక్కడైనా చిన్న పనుల కటింగ్లు అయిపోతాయి.
డిస్కషన్ పెడతా ఉంటాడు బండి దిగ అంటే. ఏదో కొంచెం ముంగడి జరిపితే బండి వెళ్ళిపోతుంది ఇక.
యా అది తెలియదు కదా, ఇంకా ఆ పక్కన వెళ్ళిపోతుంది రాలే. చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి అలా ఏం తెలుస్తుంది కదా తేడా.
సో బనానా మార్కెట్ జరిగింది పొద్దున ఇక్కడ.
తిరగాల, రైట్ తిరగాలి.
ఇక్కడ నుండి రైట్ సైడ్కి వెళ్ళాలంట స్టోరేజ్. Workers union.
స్టోరేజ్కి అయితే వచ్చేసినాము. కోల్డ్ స్టోరేజ్ ఇక్కడ దించేసుకుంటా ఉన్నారు. సో అక్కడ మార్కెట్ అయితే అంత అంటే ఈరోజు నిన్న బండ్లు బాగా వచ్చేసరికి ఈరోజు పోట్లేవు. చిన్న చిన్నగా పైపు అది ఇంటేక్ పలుకుతుంది. ఈ దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడైనా చిన్న లాక్కో. సో ఇక్కడనే ఇక మొత్తం అయిపోద్ది అనమాట. అమాలి అన్నవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక ఇరవై అర్ధ గంటలు అయిపోతాయి బండి మొత్తం అన్లోడింగ్. పట్టా జస్ట్ మర్చేసుకొని లోపల వేసుకుంటే సరిపోయిద్ది. ఈ బెల్ట్ అయితే తీసేద్దాం. వంకాయ కూర తినక చాలా రోజులు అవుతుంది. అక్కడ లుధియానాలో మొత్తం పావు కేజీ పావు కేజీ ఉన్నాయి వంకాయలు. సో వంకాయ అయితే తీసుకున్నా. అండ్ టమాటాలు టమాటాలు ఉన్నాయి కమా, వంకాయ టమాటా అయితే వండేసుకుంటాం. అక్కడే లోడింగ్ పాయింట్ అన్లోడింగ్ పాయింట్ దగ్గర ముందు టిఫిన్ సెంటర్ ఉంటే ప్లేట్ దోశ అయితే పార్సల్ కట్టించుకొచ్చుకున్నాం. టైం వచ్చేసి పదకొండున్నర అయితే అవుతా ఉంది. ఇంకొక నాలుగు నెట్లు అయితే ఉన్నాయి. నాలుగు నెట్లు అంటే డెబ్బై కదా ఒకటి, రెండు వందల ఎనభై బాక్సులు అయితే ఉన్నాయి. అమాలి అయితే చాలామంది ఉన్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా దించుతూ ఉన్నారు. ఓ పావు గంటలో ఒక అర్ధ గంట గంటలో అన్లోడ్ అయిపోద్ది. లోడింగ్ అయితే మాట్లాడేసుకుందాం. టిఫిన్ అయితే చేసేసినాం, వంట అయితే స్టార్ట్ చేసినాం. వంకాయలు అన్నీ కొత్తామా? సగం చాలు, అరకేజీ తెచ్చిన, సగం కోసేయి, సగం మళ్ళా రేపని ఎల్లుండి అని అనుకుందాం, లేకపోతే ఇంటికి అడిద్దాం. ఓకే. సో అన్న వచ్చేసి మనకు ఇక్కడ తాడేపల్లిగూడెం దగ్గరనైతే కలిశాడు. అన్నకు కూడా ఒక ఛానల్ అయితే ఉందన్నమాట. డ్యాన్స్ అయితే ఇరగదీస్తాడు అన్న. అన్న నీ ఛానల్ పేరు చెప్పన్న.
ఉమామహేశ్వరం కుర్రోడు.
ఉమామహేశ్వరం కుర్రోడు అని చెప్పేసి ఛానల్ అయితే రీసెంట్గా క్రియేట్ చేశాడు. డ్యాన్స్ వీడియోస్ అయితే ఉంటాయి, తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అన్న.
I love you అన్నయ్య.
Thank you అన్న, thank you. Unload అయితే అయిపోయింది బండి. అండ్ లోడ్ కూడా మాట్లాడేసుకున్నాను. ఆచంట అయితే వెళ్ళాలి ఇప్పుడు. ముందుకు వెళ్ళేసి అక్కడ షాప్ దగ్గర కిరాయి అయితే తీసుకుంటాం. కిరాయి తీసేసుకొని ఆచంటకైతే బయలుదేరుతాము. కొబ్బరికాయ ప్రయాగరాజ్కి అయితే లోడింగ్ ఉందని అయితే చెప్పారు. తొందర్రా తొందర్రా, ఆల్రెడీ బస్తాలు అయితే పట్టేసినాం, నువ్వు వస్తే లోడ్ చేయడమే అని చెప్పేసి అయితే అన్నారు. సో తొందర ఇక్కడ కిరాయి తొందర ఇచ్చేస్తే ఎమ్మటే వెళ్ళిపోయి లోడింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ కిరాయి ఇవ్వడమే లేట్ మనకు. కిరాయి అయితే తీసేసుకున్నాను. మొత్తం మనకైతే నలభై రెండు వేలు అయితే కిరాయి. అక్కడ మనకు లోడింగ్ వచ్చేసి ముప్పై ఐదు వందలు, ఆఫీస్ కమిషన్ రెండు వేలు, అండ్ ఇక్కడ అన్లోడింగ్ వచ్చేసి ఆరు వేలు. మొత్తం కలిసి ఒక పన్నెండు వేలు అందులో నుండి తీసేయండి. మన కిరాయి వచ్చేసి లక్ష నలభై రెండు వేలు, అంటే మొత్తం కలిసి లక్ష ముప్పై వేలు మన చేతికి అయితే వచ్చింది. ఆల్రెడీ నలభై వేలు అయితే కొట్టేశారనమాట అమౌంట్. ఆ నలభై వేలు తీసేసుకొని మిగిలిన అమౌంట్ అయితే మనకు ఇప్పుడు క్యాష్ రూపంలోనైతే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ లోడ్కి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఆల్రెడీ బస్తాలు అయితే పట్టేశారంట కాబట్టి ఎమ్మటే బండి స్టార్ట్ చేసుకొని రప్పును ఉరికిపోవడమే. ఇక సిద్ధాంతం అయితే రమ్మన్నాడు. సిద్ధాంతం వచ్చి ఫోన్ చేయి, ఫోన్ చేస్తే నీకు లొకేషన్ అయితే పంపిస్తాను అయితే చెప్పాడు అనమాట. సో లోడ్ అయితే వాళ్ళు పార్టీ. అండ్ సిద్ధాంతం వచ్చేసి మనకు ఒక పదిహేడు కిలోమీటర్లు అయితే ఉంది. సో ఎల్ఎం ట్రక్ వ్లాగ్స్ అని చెప్పేసి ఛానల్ అయితే ఉంటుంది. ఇప్పుడు అక్కడ బండి మీద కనిపించిందిగా బ్రదరు, ఆ బ్రదర్కి రావులపాలెం ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. లొకేషన్కి అయితే వచ్చేసినాం. ఊరి పేరు వచ్చేసి కందరవల్లి అంట. ఇటు సైడ్కి అయితే ఆపామంటే సైడ్కి పెట్టేశాను. బస్తాలు అయితే నింపుతున్నట్టున్నారు, లేకపోతే లంచ్కి వెళ్ళారేమో మరి. రెండు బావ అయితే అవుతా ఉంది టైము. చూద్దాం మరి. మ్యాక్సిమం ఒకటే రోజు లోడ్ అయిద్దని చెప్పేసి అయితే అన్నారు ఒక మాట అయితే. కాకపోతే కొబ్బరికాయ ఎప్పుడైనా మనం రెండు రోజులు అనుకొని రావాలి, అట్లయితేనే మనం ఎక్కువ స్ట్రెయిన్ అయితే తీసుకోమన్నమాట. నాకు తెలిసి అయితే నైట్ పదింటి వరకు అయితే బయటికి పంపించేస్తారు, లేకపోతే రేపు తెల్లారి అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. చూద్దాం మరి ఎట్లుంటుందో. అక్కడ వచ్చేసి మనకు బ్యాగ్స్ అయితే నింపేసి అయితే పెట్టారు. అండ్ మన బండి వచ్చేసి సైడ్కి ఆపేసేయమంటే ఇక్కడ ఆపాను. అండ్ ఇక్కడ కాదంట లోడింగ్, వేరే దగ్గరికి అయితే వెళ్ళాలంట. అంటే ఈ బ్యాగ్స్ అయితే ఇక్కడ ఉంటాయి, నాకు తెలిసి ఇది లాస్ట్కి అయితే వేస్తారు కావచ్చు. వేరే దగ్గర నుండి ఇంకా బ్యాగ్స్ అయితే వేసుకొని రావాలంట. సో అది ఎక్కడనేది అయితే చెప్పలేదు. గుమస్తా అయితే వస్తాడు మనతోటి. ఇక్కడ నుండి ఎంటీ సంచులు అయితే వేసుకొని అయితే వెళ్ళాలి. టైం పడుతుంది అట్నా? మా వంట కూర వండితే అయిపోతుంది ఇక పని. మన కూర వండేసి ఆ లోపు అయిపోద్ది. సో అక్కడనే కూరగాయలు ఇట్లా అన్నీ కోసేసుకున్నానులే కానీ ఇంకా వంట వండుకోలేదు. అర్జెంటుగా రా అర్జెంటుగా రమ్మంటే చెప్పేస్తే రావడం అయితే జరిగింది. సో వంట చేసేసుకుంటే ఒకవేళ మన వంట అయ్యేలోపు వాళ్ళు వచ్చినా కూడా లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళేసి పాయింట్లో పెట్టేసి అయితే అన్నం అయితే తినేసేయచ్చు. వాళ్ళు భోజనానికి వెళ్ళారంట, వాళ్ళు భోజనానికి వెళ్ళి తినేసి వచ్చేసరికి మనది వంట కూడా అయిపోద్ది, మనం కూడా తినేస్తాం. ఈరోజు అవుద్దా ఒక రోజులా కాదా అనేది డౌట్ అన్నమాట. వంట అయితే అవుతా ఉంది, మన టమాటా వంకాయ కర్రీ. నేనైతే జనవరి మంత్ లెక్క అయితే రాస్తా ఉన్నాను. So last month December month లెక్క అయితే రాసి ఎంత పోయింది ఎంత మిగిలింది అయితే చెప్పాను కదా. సేమ్ అదే విధంగా జనవరి మంత్ది కూడా రాస్తా ఉన్నాను. ఒక వీడియో అయితే సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో ఈరోజు వచ్చిందంటే రేపు ఎల్లుండి జనవరి మంత్కి సంబంధించిన వీడియో అయితే వస్తుంది. ఏముంది, ఏం మిగిలింది, పదిహేను రోజులు అక్కడనే పండుకుంటే ఏం మిగులుతాయి. సరే ఏదో ఒకటి వీడియో ప్రతి నెల లాస్ట్కి అయితే చేస్తాను కమిట్మెంట్ అయితే ఇచ్చాను కదా, సో అందుకని చెప్పేసి అయితే లెక్క అయితే రాస్తా ఉన్నాను. సో మిస్ అవ్వకుండా చూడండి. ఈ ఈ జనవరి నెల మనకు లాసా ప్రాఫిటా ఏంది కథ, అసలు ఈఎంఐ కన్నా మిగిలినా లేదా అని చెప్పేసి అయితే నెక్స్ట్ వీడియోలోనైతే వస్తుంది. వచ్చేంత వరకు ఇక్కడికి ఫోన్లు అయితే సావగొట్టిర్రు, తొందర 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 అని చెప్పేసి. ఇక్కడికి వచ్చినాకనైతే ఇక్కడ బండ పెట్టిర్రు. వంట చేసుకున్నాం, తిన్నాం, కూర్చున్నాం. ఇప్పటికి గంటన్నర అవుతా ఉంది. ఇప్పుడు నిమ్మలంగా ఒక ఆయన వచ్చి ఇక్కడనే సైడ్కి పెట్టేసుకొని పడుకోండి, రేపు పొద్దుగాలనే వచ్చేస్తాం అని అయితే అన్నాడు అనమాట. మరి ఆ మాత్రం దానికి ఆ బండి అయితే సంపుకుంటూ ఉరికొచ్చిన అక్కడ తాడేపల్లి కూడా నుండి అయితే. ఏం చేద్దాం, ఇక పండుకునుడే, చేసేది ఏం లేదు. వంట అయితే చేసేసుకున్నాం, నైట్కి కూడా ఇబ్బంది లేదు. అండ్ నేను ఇంతకుముందు బండి రన్నింగ్లో ఉన్నప్పుడు ఎల్ఎం ట్రక్ వ్లాగ్స్ అని చెప్పేసి అయితే ఒక బ్రదర్ని అయితే చూపించాను కదా. సో వాళ్ళ ఊరు ఇక్కడనే అంట. ఇంతకుముందు మళ్ళీ ఫోన్ చేసాడు అనమాట. ఫోన్ చేస్తే ఈరోజు లోడింగ్ అవ్వట్లేదు బ్రో, ఇక్కడనే ఉన్నా, నైట్కి ఇక్కడనే ఉంటా, పొద్దుటికి తీసుకుపోతారట అని అయితే చెప్పాను అనమాట. సో సాయంత్రం అట్లా సరదాగా వస్తలే అని చెప్పేసి అయితే అన్నాడు. సో బ్రదర్ వచ్చేస్తే సరదాగా అట్లా ఎటన్నా వెళ్దాం, లేదంటే ఇక్కడ ఆచంటలో టెంపుల్ అయితే మస్తు ఉన్నది, వీలైతే వెళ్ళి అయితే ఒకసారి చూసేసి అయితే వస్తా. మొత్తానికి లోడ్ అవుతుంది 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 అని చెప్పేసి పిలిపించి ఈడ బండ పెట్టిర్రు. దోమలు మాత్రం మామూలుగా లేవు, దంచి కొడతా ఉన్నాయి. నిన్న తాడేపల్లిగూడెంలో కూడా దోమలు ఘోరంగా ఉండే, ఇక్కడ కూడా ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడే దోమల అగరబత్తులు అయితే తీసుకురావడానికి అయితే షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకొని అయితే వస్తున్నా. కరెంటు కూడా పోయింది, మన అదృష్టం ఎంత మంచిగా ఉన్నది. రేపు పొద్దున తొమ్మిదింటికి వస్తా అన్నారు, మరి ఏ టైంకి వస్తారో చూడాలి. పొద్దున ఐదింటికి అయితే వచ్చారనమాట చీకట్లోనే. చీకట్లో వచ్చేసి మనకు లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఒక నూట ఎనభై బస్తాలు రెండు వందల బస్తాలు అయితే వేసేసారు. ఇప్పుడు ఇంకో పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము. కొబ్బరికాయ లోడ్కి వస్తే ఇట్లా తిరుగుతూ ఉండాలి. దగ్గర దగ్గర ఒక రెండు వందల కిలోమీటర్లు అయితే తిరిగే పని అయితే ఉంటుంది అనమాట మొత్తం లోడింగ్ చేసుకోవడానికి. ఇక్కడ కొన్ని బస్తాలు వేసుకొని మళ్ళీ ముందుకు వెళ్ళిపోవాలి. ఇక్కడ నయారా బంక్ అయితే ఉంది, లోపల వాష్రూమ్ ఉంటే చిన్న పోయేద్దాం. మొత్తం ఆరు వందల యాభై బ్యాగ్స్ అయితే ఉన్నాయంట మనకు లోడ్ చేసేటివి. యాంగ్లర్స్ అయితే ఏం దించలేదు, యాంగ్లర్స్ లేపే ఉంచాను. చూద్దాం, మంచిగా జాగ్రత్తగా వేపియాలి లోడ్, ఎందుకంటే యాంగ్లర్ మీద ఎక్కువ వెయిట్ పడేటట్టు వేయించామంటే మళ్ళీ యాంగ్లర్స్ ఇట్లా పాసుకపోయే అవకాశం అయితే ఉంటుంది, ఇచ్చకపోతాయి అన్నమాట. సో వాటి మీద ఎక్కువ వెయిట్ పడకుండా జాగ్రత్తగా వేపియాలి.
చూస్తేలేండి, ఇక్కడికి మన బండి రెగ్యులర్గా వచ్చేదే, రెగ్యులర్గా వస్తుంది ఇక్కడ ఆచంట సిద్ధాంతం ఇటు సైడ్ అయితే. సో వీళ్ళకి తెలుసు మన బండికి ఎట్లా లోడ్ వేయాలనేది. మనకు ఆల్రెడీ ఇంతకుముందు వేసిన అమ్మలే అన్నమాట వీళ్ళు. ఈ మధ్యలో అంటే ఇటు చేపలు అటు ఇటు వేరే వేరే లోడ్ తిరుగుతాను, కానీ ఒక సంవత్సరం పాటు మొత్తం మనం తిరిగింది కొబ్బరికాయ కదా. ఈ చేపలు లేట్ అవుతుంది అన్లోడింగ్ అని చెప్పేసి మళ్ళీ కొబ్బరికాయ బాట అయితే పెట్టినా. ఈ ఒక ట్రిప్ ఇటు కొట్టేసి మళ్ళీ వేరే రూట్కి అయితే వెళ్దాము. నెలకు ఒక ట్రిప్ ఇట్లా కొబ్బరికాయ కొట్టేసుకుంటే కొంచెం ఈఎంఐకి బాగుంటుంది అని చెప్పేసి చూస్తూ ఉన్నా అన్నమాట. లేకపోతే ఈ చేపలు తిరగాలంటే మనతోటి కాదు. ఈ లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఈఎంఐలు పెట్టుకొని కావాలంటే కష్టమే పని. ఇక్కడ కొన్ని బస్తాలు అయితే వేసేసారు, ఇంకా బస్తాలు అయితే పడతా ఉన్నారు. సో తాడైతే లాగేసుకొని పక్కకు పెట్టేసి ఇంకా కొన్ని బస్తాలు పట్టేసి వేస్తారన్నమాట. ఇస్తా అన్న. ఇంటి భోజనం. ఫోర్త్ పాయింట్కి వెళ్తా ఉన్నాం ప్రస్తుతానికైతే. పాలకొల్లు లంకల కోడేరుకి అయితే వచ్చేసినాం పాయింట్కి. అన్న ఇక్కడ ఇక్కడ లోడింగ్ పాయింట్ దగ్గర ఉన్న అన్న అయితే మన వీడియోస్ అయితే చూస్తాడంట. అండ్ వంట అయితే చేసేసుకుంటా ఉన్నాము. ఈరోజు కర్రీ వచ్చేసి పెసరపప్పు అయితే వండుకుంటాము. కూరగాయలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాం. మనతో పాటు గుమస్తా అన్న వాళ్ళు కూడా వచ్చారు, ఇక వాళ్ళకు కూడా రైస్ అయితే పెట్టేసినాం, మళ్ళీ బయట ఏం తింటారని చెప్పేసి. సో అన్న మన వీడియో చూస్తాడని చెప్పాను కదా, మన కోసం అయితే ఛాయ్ అయితే పంపించిండు. సో టీ తాగేసి ఒక వీడియో అయితే ఎడిట్ చేస్తున్నా, అందుకని కిందికి అయితే దిగలేదు. టీ తాగేసి వీడియో ఎడిట్ చేసేసుకొని కింది దిగి ఒకసారి అన్నతోటి అయితే కాసేపు మాట్లాడదాం. అండ్ లోడింగ్ కూడా ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఇక్కడ ఎన్ని ఎన్ని బస్తాలు అయినాయి అన్న?
ఏం బత్తలేని
అరవై బస్తాలా?
నిన్న పక్కన పెట్టేసావరా, పొద్దున్న ఐదింటికి బండి ఎక్కావరా అని చెప్పాను, ఏడుస్తుంది చెప్తున్నాను.
అరవై బస్తాలు అయితే ఇక్కడ ప్యాకింగ్ అయితే అయిపోయినాయి. పైకి అయితే ఎక్కుతా ఉన్నారు లంకల కోడేరు దగ్గర.
ఒరే నిన్న బస్తాలు పట్టేసి వెళ్ళిపోయావరా, బండి పక్కన పొద్దున్న లోడ్ చేసావరా, ఐదింటికి ఎక్కావరా అని
సో అన్న వచ్చేసి మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తారంట. ఏ పేరన్నా?
దాసరి వెంకటేశ్వరరావు.
చెప్తాను, ఏడుస్తుంది
వెంకటేశ్వరరావు. Thank you అన్న.
వారి పిల్లలు దిగి తాగేసావు నువ్వు
ఓనర్ గారు.
అవును కదా, నమస్తే.
మరి.
చూస్తూ ఉంటాం మిమ్మల్ని యూట్యూబ్లో మేము.
Thank you అన్న.
రాత్రి పదకొండింటికి నుంచి పొద్దున్న నాలుగు వరకు అక్కడే ఉన్నాం మేము వారిపిల్లలో.
సో ఇక్కడ కోడేరు దగ్గర అయితే లోడ్ అయిపోయింది. ఇప్పుడు మారుటేరు దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. ఇంకొక మూడు బయట పాయింట్లు లోడ్ చేసేసుకొని మళ్ళీ పొద్దున మనకు స్టార్టింగ్లో లోడ్ అయింది కదా, మళ్ళీ అక్కడికి అయితే వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళిపోతే మనకు ఫుల్ లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోద్ది.
రైట్కి రైట్ దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది.
ఇక్కడ నుండి రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి. కందరవెల్లి ముఖద్వారం ఇది. సో మనమైతే మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్లో ఎక్కడనైతే బస్తాలు అయితే వేసేసుకున్నామో మళ్ళీ అదే పాయింట్కి అయితే వచ్చేసినాం. ఇంకొక అరవై మూడు బ్యాగ్స్ అయితే పడాలి. సో పాయింట్లోనైతే బండి పెట్టేశాను. ఈ ముఖద్వారం దగ్గరికి అయితే నడుచుకుంటూ అలా అయితే వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ అయితే పాయింట్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను. ఈ లోపల సందులో అయితే ఉందన్నమాట మన పాయింట్. మళ్ళీ ఇప్పుడు బస్తాలలో బట్టి మళ్ళీ మనకు లోడ్ అయితే చేయాలి. టైం వచ్చేసి తొమ్మిది అయితే అవుతా ఉంది. నాకు తెలిసి ఇక లోడ్ అయ్యి పట్ట కట్టేసరికి పదకొండు అవుతుందో పన్నెండు అవుతుందో అయిపోయింది. నిన్ననే లోడింగ్ స్టార్ట్ చేసి ఉంటే ఈ పాటికి ఇంటికి కూడా వెళ్ళిపోయేటోళ్ళం. మంచిగా నైట్ రెస్ట్ తీసుకొని పొద్దుగాల బయలుదేరే వాళ్ళము. కానీ ఏం చేస్తాం, అంతే, అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. సో ఇక్కడ ఉంది మన బండి. పట్ట కట్టేసినాక మరి పేపర్లోనే వస్తాయారా అయ్యాలా? వస్తాయి నాకు తెలిసి. గుమస్తాలు అయితే ఉన్నారు కదా, వాళ్ళే పట్టుకొస్తారు. సో కాయ చూస్తూ ఉన్నారు, చెక్ చేసి బస్తాలు అయితే నింపుతారు. జస్ట్ ఒక అరవై మూడు బస్తాలు అయితే అయిపోద్ది.
టైం వచ్చేసి నైట్ పదిన్నర అయితే అవుతా ఉంది. లోడింగ్ అయిపోయింది, పట్ట అయితే కట్టేస్తూ ఉన్నారు. మనకు వచ్చేసి బస్తాలు ఒక ఆరు వందల అరవై చిల్లర బస్తాలు అయితే పడ్డాయి. ఆరు వందల యాభై అన్నారు, కాకపోతే ఇక్కడ కాయ ఉందని చెప్పేసి అయితే బస్తాలు అయితే వేసేసారు. పట్ట కట్టడం పూర్తి అయిపోయాక పేపర్స్ అయితే తీసేసుకుని బయలుదేరిపోదాం. లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది, పట్ట ఇట్లా కట్టేయడం అంతా అయిపోయింది అనమాట. సో పేపర్స్ కూడా తెచ్చేసుకున్నాను. అండ్ హెడ్ లైట్స్ ఇట్లా మొత్తం చెక్ చేసుకున్నా, అండ్ ఫ్రంట్ విండ్షీల్డ్ కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాం. టైం వచ్చేసి పన్నెండు అయితే అవుతా ఉంది. ఇప్పుడు బయలుదేరితే మీ ఇంటికి పోయేసరికి తెల్లారి ఐదు ఆరు అయితే అవుతుంది. ఇక ఆరింటికి పోయి ఇక పన్నెండు ఎప్పుడు అవుతుంది ఏం కథ. ఇక మళ్ళీ రేపు వెనక టైర్ ఒకటైతే మొన్న ఏది మన లుధియానాలో కొంచెం డ్యామేజ్ అయిందని చెప్పాను కదా, అక్కడ వాళ్ళకైతే చేరలేదు. సో మంటగాని దగ్గర ప్యాచీ అయితే చేయించుకోవాలి స్టెప్నీ టైర్కి. అది ప్యాచీ చేయించేసుకుంటే మనకు సెట్ అయిపోద్ది. ఇక రేపు మధ్యాహ్నం వరకు అయితే బయలుదేరుతాం. అండ్ ఊర్లో ఓ పని ఉంది, బ్యాంకు పోయే పని ఉన్నది. ఇక అది ఇట్లా పని మొత్తం చూసేసుకొని నిమ్మలంగా బయలుదేరిపోతాను. ఈ చీకట్లో కాబట్టి ఈ రోడ్లో మంచిగా సాఫీగా అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. మనం అయితే లోడ్ అయిన దగ్గర నుండి ఒక పదమూడు కిలోమీటర్స్ అయితే వచ్చేసి మనకి ఇటు తాడేపల్లిగూడెం ఆ రోడ్డు అయితే ఎక్కుతాం అనమాట. సిద్ధాంతం దగ్గర ఇటు వెళ్తే రావులపాలెం వస్తుంది, ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు తాడేపల్లిగూడెం ఆ రూట్లోనైతే వెళ్ళిపోవచ్చు. సో అక్కడికి వెళ్ళి డిసైడ్ అవుదాం మరి ఎటు నుండి పోవాలనేది. రాజమండ్రి నుండి పోతే లాంగే అవుతుంది. మ్యాక్సిమం వచ్చిన రూట్లోనే వెళ్ళిపోతా డైరెక్ట్. ఇట్లా ఏలూరు, నూజివీడు, విస్సన్నపేట, కల్లూరు అదే రూట్లోనే అయితే వెళ్ళిపోతా. మరి మా ఖమ్మం నుండి దేవరపల్లి రోడ్డు అయితే స్టార్ట్ అయిందంట. కాకపోతే మరి మన బండి ఎప్పుడు ఎక్కుతుందో ఇక చూడాలి. ఎందుకు ఆ రోడ్లో పోయినా కూడా దండగే. ఈ రోడ్డు ఇంత మంచిగా ఉన్నది, అనవసరంగా ఆ రోడ్డుకు టోల్ గేట్లు కట్టుకోవడం అవసరం అంటారా? సో ఇప్పుడైతే ప్రస్తుతానికి విస్సన్నపేట రూట్లోనే వెళ్ళిపోతాం. మెయిన్ రోడ్డుకు వచ్చినాక ఒక కాటా అయితే అవుపడ్డది. ఇక్కడ కాటా అయితే పెట్టేసుకుంటా ఉన్నాము. మరి ఉన్నాడా లేడా అనేది అయితే తెలీదు. కాటా పెట్టుకుంటే మనకి ఏమన్నా లోడు ఎక్స్ట్రా వస్తే కిరాయి అయితే పెరుగుతుంది, టన్నుకు మూడు వేలు చొప్పున. లేడంటాడు మావాడు. ఆరని కొడతానన్నా లేతాడేమో అని
అది డోర్ మూసిందిగా,
తాళం వేసిందా?
తాళం అయినా కానీ డోర్ మూసింది.
ఒకసారి ఇట్లా కొట్టి చూడు పో అన్నా అని పిలువు ఒకసారి.
ఏమన్నా ఓ టన్ను రెండు టన్నులు ఎక్కువ వస్తే టన్నుకు మూడు వేలు చొప్పున కిరాయి పెరుగుతుంది. అదొక ఆశ. కొంచెం పచ్చికాయ ఎక్కువ పడ్డది అనమాట, అట్లా అని చెప్పేసి కాటా పెడతా ఉన్నా. లేకపోతే మనకు వచ్చిన హైట్కు అంత పెరిగే అవకాశం అయితే లేదు. పచ్చికాయ ఉందని చెప్పేసి డౌట్ కోసం ఓ డౌట్ క్లారిఫై చేసుకుంటా. కలపర్రు టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇంకొక వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉందన్నమాట టోల్గేట్. నిద్ర అయితే ఆగట్లేదు, ఎందుకంటే దోమలు ఉన్నాయని చెప్పాను కదా నిన్న, అసలు నిద్ర పోనీయలేదు దోమలు. సో దానివల్ల నిన్న నైట్ అసలు ఇద్దరం జాగారం చేసుడే అయింది. సో మామ అయితే పడుకున్నాడు. మామ పడుకొని కూడా ఒక టూ అవర్స్ అయితే కావస్తా ఉంది. ఇక్కడ ముందు టోల్ గేట్ అయితే ఉంది కదా, టోల్ గేట్ దాటగానే మనకు లెఫ్ట్ సైడ్లో టీ, కాఫీ, టిఫిన్స్ అండ్ అన్నీ అయితే దొరుకుతాయి. ఆగేసి మంచిగా ఒక స్ట్రాంగ్ కాఫీ తాగితే దెబ్బకు మళ్ళా నిద్ర ఎక్కడిదక్కడ పోవాలి. సో ఇప్పుడైతే ఒక కాఫీ తాగుదా, ఒక కాఫీ తాగేసి బయలుదేరుతా. మళ్ళీ ఎక్కడైనా నిద్ర వచ్చినట్టు అనిపిస్తే డైరెక్ట్ బండి పక్కకు లాగేయడం, ఆపేయడం, లేదా మామ ఒకవేళ ఓకే అని పోనిస్తా అని ఓకే ఉంటే మామనైతే పోనీ అని చెప్తా, లేదంటే బండి పక్కకు లాగేసి ఆపేయడమే. ఎందుకంటే మనం ఇట్లా నాన్ స్టాప్గా పోయినా తెల్లారి ఆరింటి వరకు అయితే ఇంటికి అయితే రీచ్ అయిపోతాము. ఓ రెండు గంటలు నిద్రపోతే ఏముంది, ఎనిమిదింటికి మనం బ్యాంకు టైంకు, నేనైతే అంటే బ్యాంకులో పని ఉందని చెప్పాను కదా, బ్యాంక్ టైం వరకు అయితే సరిపోతుంది నాకు. ఓ రెండు గంటలు రెస్ట్ తీసుకొని బయలుదేరినా కూడా బరాబర్ బ్యాంక్ టైంకి అయితే వెళ్ళిపోవచ్చు. సో కలపర్రు టోల్ గేట్ ఇక్కడ చూడండి ఎంతమంది నిద్ర చాపుకొని పండుకున్నారు మంచిగా ప్రశాంతంగా. సో ఈ టోల్ గేట్ దాటంగానే మనకు హోటల్స్ అయితే ఉంటాయి. సైడ్కి ఆపేసుకుంటే సరిపోయింది. ఈడ వండుకున్న తెల్లారి నాలుగింటికి వాళ్ళే లేపుతారు, లేరి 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 అని. ఏం గేట్లే సర్ర నూరుకనా. ఆ ముందైతే కాఫీ ఉంది. ఇంకా కాఫీ తాగినాక మళ్ళా పానం నిమ్మలం అయింది. సో వీడియో అయితే ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.